Black పడుతుందా? సార్ చెప్పండి, కూటమి ప్రభుత్వం మీద మీ అభిప్రాయం ఏంటి?
కూటమి ప్రభుత్వం మంచి అభివృద్ధి చేస్తుందండి. మంచిగా కూటమి ప్రభుత్వం చాలా అభివృద్ధిలో ఉంది, మంచిగా ఉంది.
ఓకే, పద్దెనిమిది నెలలు అయింది ప్రభుత్వం వచ్చి, పద్దెనిమిది నెలల పరిపాలన మీకు ఎలా అనిపించింది?
అవును, చాలా బాగుందండి. అది మళ్ళీ కూటమి రావాలనిపిస్తుంది.
మళ్ళీ ఎందుకు మళ్ళీ కూటమి రావాలి?
మళ్ళీ మంచి పనులు చేస్తున్నారు కాబట్టి ఇద్దరు కలిపి, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు.
ఓకే, సో ప్రభుత్వం అయితే సూపర్ సిక్స్ సూపర్ హిట్ అంటున్నారు.
సూపర్ సిక్స్ అన్నీ హామీ అయినాయి, అన్నీ వచ్చినాయి వచ్చినాయి సార్.
మీకేమైనా మీకేమైనా అందాయా సార్? ఏమేమి వచ్చినాయి మీ వరకు, మీ కుటుంబానికి?
మా మా గ్యాస్ బండ్ వచ్చింది, మరి రైతు మిత్ర డబ్బులు వచ్చినాయి,
రెండోసారి కూడా వేసారు ఏడు వేలు.
అవి కూడా వచ్చినాయి.
ఆటో వాళ్ళకి వేసామని చెప్తున్నారు, చదువుకునే పిల్లలకి వేసామంటున్నారు తల్లికి వందనం.
ఆటో వాళ్ళ పదిహేను వేలు కూడా మా తమ్ముడికి వచ్చినాయి. పదిహేను వేలు వచ్చినాయి మా మనవరాలకి వచ్చినాయండి.
మరి ఏమీ చేయట్లేదు ప్రభుత్వం అంటున్నారు కొంతమంది.
మా ఇంట్లోనే మూడు నాలుగు పథకాలు వచ్చినాయి, అన్నీ అన్నీ వచ్చినాయండి, వచ్చుతున్నాయండి.
మరి ఏమీ చేయట్లేదని చెప్పే వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
వాళ్ళు చెప్పేవన్నీ అబద్ధాలు, జరిగేవన్నీ మేము స్పష్టంగా తీసుకున్నాం కాబట్టి చెబుతున్నాం, మాకు వచ్చినాయి.
ఓకే, మరేంటి ప్రభుత్వం ఏం చేయట్లే, ఈసారి నేనే ముఖ్యమంత్రి అంటున్నారు జగన్మోహన్ రెడ్డి.
లేదండి, ప్రభుత్వం నా న్యాయంగా చేయాలంటే ఇప్పుడు జరిగే పరిష్కారాన్ని బట్టి బట్టి మరి కూటమే వస్తుంది.
ఎందుకు జగన్ ఎందుకు కారనుకుంటున్నారు మీరు ముఖ్యమంత్రిగా?
ఆయన అభివృద్ధి చేయలేదు,
ఓకే, ఇప్పుడు ఎలా ఉంది అభివృద్ధి ప్రభుత్వం వచ్చాక?
మంచిగానే ఉంది సార్,
అమరావతి కానీ, రాజధాని పోల రాజధాని పోలవరం కానీ.
వస్తుంది సార్, వస్తుంది,
ఓకే, మొత్తంగా ఈ ప్రభుత్వం మీద మీ అభిప్రాయం ఏంటి?
మంచిగా ఉందని మా అభిప్రాయం.
చివరిగా ముఖ్యమంత్రి గురించి ఏం చెప్తారు చంద్రబాబు గారి గురించి?
చంద్రబాబు నాయుడు గారు మంచిగా పాలన చేస్తున్నారు. ఆయన గారు మళ్ళీ ఒక ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేయాలని మా కోరిక.